హాయ్ అండి, ఈరోజు నేను చింతచిగురు పప్పు చేసి చూపిస్తాను చూడండి. కందిపప్పు తీసుకుని శుభ్రం కడుక్కుని ఇలా నానబెట్టుకోవాలి. ఒక అరగంట ముందు ఇలా నానబెట్టుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసుకుంటాను. మూత పెడుతున్నాను. స్టవ్ వెలిగించుకోవాలి. ఇది ఒక 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టి ఒక విజిల్ వచ్చాక ఆపేస్తాను. ఇప్పుడు ఉడిపోయిందండి. ఇప్పుడు ప్రజ అంతా పోయింది. మూత తీసేస్తున్నాను. చూడండి, పప్పు మంచిగా ఉడికిపోయింది. ఒకసారి మెదుపుకోవాలి. చూడండి, ఎలా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో చింతచిగురు వేసుకోవాలి. శుభ్రం కడిగి ముందు ఇలా నీటిలో వేసి పెట్టుకున్నాను చింతచిగురు. పప్పులో వేసేసుకోవాలి. ఇప్పుడు గడ్డ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. స్టవ్ వెలిగిస్తున్నాను. కొంచెం వాటర్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా పోసుకుంటున్నాను. ఇవన్నీ ఉడకాలి కదా, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, చింతచిగురుని. చూడండి, ఇప్పుడు ఇందులో ఉప్పు కారం అవి కూడా వేస్తానండి. పసుపు, కారం ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. చింతచిగురు పప్పు చాలా బాగుంటుంది. మా నాన్నమ్మ గారు, మా అమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు. ఇది కొద్దిసేపు ఇలా ఉడికించుకోవాలి. చూడండి, పప్పు ఇలా ఉడికిపోయింది మొత్తం అంతానే. ఇలాగ మనం తక్కువ ఇలా ఉడికించుకుంటే కుక్కర్లో పెట్టినట్టు కూడా మనం స్టవ్ మీద కాకుండా పొయ్యి మీద ఉడికించుకున్నట్టే ఉంటుంది. బద్ద బద్దలాగా మంచిగా వచ్చింది చూడండి పప్పు అంతానే. చింతచిగురు పప్పు ఇప్పుడు పక్కన పెట్టుకుని పోపు వేసుకుందాం. బాండి పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు ఇందులో వడియాలు వేయించేసుకుందాం. ఫస్ట్ వడియాలు వేయించుకున్న తర్వాత పోపు వేస్తాను. ఆయిల్ హీట్ అయిపోయింది, వడియాలు వేయించుకుంటున్నాను. ఇప్పుడు కూడా ఇంట్లో పట్టుకున్న వడియాలే, పప్పులో నంచుకోవడం కోసం వడియాలు కూడా వేయించుతున్నాను. వడియాలన్నీ ఇలా వేయించేసుకున్నాం కదండి. ఇప్పుడు పప్పు పోపు వేసుకుందాం. ఆవాలు మెంతులు వేసాను. నేను ఆవాలు మెంతులు కొన్ని వేసాను, ఎందుకంటే మా చిన్న అబ్బాయి ఆవాలకు ఆమడ దూరాన్ని ఉంటాడు, ఆవాలు ఇష్టం ఉండదు, అందుకే పప్పులో తక్కువ వేస్తున్నాను. ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను. జీలకర్ర కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు, ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. స్టవ్ ఆపేస్తున్నాను. పప్పులో వేసేసుకుందాం పోపు. అంత వదిలేసిన కొంచెం కలుపుకోవాలి ఇలాగా.
చింతచిగురు పప్పు రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఎలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.